మీకు ఫస్ట్ నేను ఇంట్రడక్షన్ ఇస్తాను మన షాప్ది. మన Shop వచ్చేసి SVB 99 store Gowliguda.
Okay.
ఇది వచ్చేసి మనకి గౌలిగూడ గురుద్వార్కి ఎదురుగా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడ అన్ని మన పెళ్లి పత్రికలు అవన్నీ షాప్స్ ఉంటాయి కింద. సో వచ్చేవాళ్ళు మెట్రో నుంచి వచ్చేవాళ్ళు లైక్ OMC metro station దిగి ఒక 2 minutes walkable distance ఉంటుంది, రావచ్చు. అలా బస్సులో వచ్చేవాళ్ళు మెడికల్ కాలేజ్ కానీ CBS కానీ అక్కడ దిగి కూడా రావచ్చు. సింపుల్ అడ్రస్ గౌలిగూడ గురుద్వారా అంటే ఎవరైనా చెప్తారు. దానికి ఎదురుగానే ఫైర్ స్టేషన్ ఉంటుంది. ఫైర్ స్టేషన్ కానుకొని బిల్డింగ్ అన్నట్టు మనది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో డిస్క్రిప్షన్లో కూడా లొకేషన్ ఉంటుంది. చాలామంది కాల్స్ చేసి లొకేషన్ పంపండి, లొకేషన్ పంపండి అని అంటారు. సో ప్లీజ్ దయచేసి డిస్క్రిప్షన్లో ఉంది, లేదా గూగుల్లో SVB 99 Gowliguda అని టైప్ చేసినా కూడా మనది లొకేషన్ అనేది వస్తుంది. సో ఆన్లైన్ అనేది మాత్రం ప్రస్తుతానికి లేదు, షాప్కి వచ్చి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ టైం లేదు, ఇక్కడ ఉన్న ప్రోడక్ట్కి మనం ఆన్లైన్ చేయడం అనేది కష్టం అవుతుంది. సో ఇది ఒక చిన్న డీటెయిల్ అన్నట్టు. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇట్లా చిన్న చిన్న మిల్స్ ప్లేట్ లెక్క కూడా మినియేచర్లో ఉంది. ఇది వచ్చేసి 150 రూపీస్, 13 పీసెస్ ఉంటాయి. ఇది చూడడానికి చిన్నగా ఉన్నా కూడా మనకి వెయిట్ అనేది మంచిగా ఉంటుంది.
Okay.
And ఇందులో మనకి ఇడ్లీ ప్లేట్ లైక్ చాటా ఇలాంటివి కూడా ఉన్నాయి. 150 రూపీస్, 13 పీసెస్. అండ్ ఇందులో మనకి ఏకాహారతి కూడా ఉంది, 150కి 13 పీసెస్.
ఓకే.
అండ్ ఇందులో మనకి ఇట్లా మినియేచర్ ట్రేస్, చిన్న చిన్న ట్రేస్ ఉన్నాయి. ఇది కూడా మనకి 150 రూపీస్కి 13 పీసెస్ అన్నట్టు. సో ఇది వచ్చేసి మనకి హీట్ స్టాండ్. ఇప్పుడు ఏదైనా మనము గరం గరం ఐటమ్ ఉంటుంది కదా, అది ఇట్లా dining table మీద వాటి మీద పెట్టుకోవచ్చు.
Dining table
ఇది కూడా 13 పీసెస్, 150 రూపీస్ ఉంది. ఇందాక మనం కాపర్ది కోటెడ్ గంగాళం చూసాం కదా, చిన్న సైజు. ఇందులో పెద్ద సైజు. ఇది యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ మనము ఇది 200లో అమ్మాము. సో ఈసారి ఇప్పుడు 150కే వస్తుంది. సో మనకి రేట్ తక్కువైనప్పుడు మనం కూడా రేట్ తక్కువకే అమ్ముతాం అన్నట్టు.
okay.
సో ఇది వచ్చేసి మనకి 150 రూపీస్ నోమ్ అన్నట్టు. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది టీ గ్లాసెస్. ఈ టీ గ్లాసెస్లో కూడా మనకి లెదర్ ప్రింట్ అండ్ ప్లేన్ రెండు ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 150 రూపీస్, 13 పీసెస్ పడుతుంది. క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటుంది. ఏదో 150కి 13 అంటే లోకల్ క్వాలిటీ లాగా ఉండదు, క్వాలిటీ అనేది మంచిగా ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చాక వెయిట్ అనేది చూడొచ్చు, ఈజీగా మీకు 800 to 900 grams అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది జాలి. ఈ టీ స్టాండర్ కూడా మనకి 150కి 13 పీసెస్ అన్నట్టు. క్వాలిటీ కూడా బాగుంటుంది. అండ్ ఇది పిల్లల నోముకి ఇట్లా కడాయి లాగా కూడా ఇవ్వచ్చు. ఇది కూడా 150కి 13 పీసెస్, క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఈ స్టీల్ ఐటమ్ మీకు దాదాపుగా కవర్ చేశాను. సో ఇప్పుడు మీకు వచ్చేసి ఈ సెక్షన్ అంతా ప్లాస్టిక్ సెక్షన్ అన్నట్టు. ఇవి కూడా చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి. ఇవన్నీ మనకి వచ్చేసి 150 రూపీస్ నోమ్ అన్నట్టు. నెక్స్ట్ ఇది మన ప్లాస్టిక్ సెక్షన్ వచ్చేసి 150 సెక్షన్. ఇందులో కూడా మీకు ఎంత చాయిస్ ఉందంటే చాలా రకాలు మీకు పొడుగులు అంటే పొడుగుగా, రౌండ్ అంటే రౌండ్గా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో మీకు లైన్ బై లైన్గా చూపిస్తాను. ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇది మనకి స్క్వేర్ షేప్లో ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు డిజైన్ కూడా చూడొచ్చు, ఇట్లా లైక్ కేన్ డిజైన్ లాగా ఉంటుంది. ఇందులో మనకి 12 పీసెస్ వస్తాయి. బట్ మీకు బిల్ వేసేటప్పుడు 13 పీసులు అనేది ఇస్తాము. సో ఇది వచ్చేసి 150 రూపీస్ నోమ్ అన్నట్టు.
Okay. Okay.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా చూడడానికి పెద్దగా బాగుంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి 6 పీస్ ప్యాక్ వస్తుంది. అంటే 2 ప్యాకెట్ల మీద ఒక పీస్ ఇస్తామన్నట్టు. 6 పీస్ ఉన్నది మీకు 2 ప్యాకెట్ల మీద ఒక పీసు, ఒకవేళ 12 ఉంటే మాత్రం 12 పీసెస్ మీద ఒక పీస్ అన్నట్టు.
ఓకే.
ఎటువంటి మీకు 13 పీసెస్ అయితే ఇస్తాం మేము. సో ఇది కూడా వచ్చేసి మనకి 150 రూపీస్ నోము. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇలా ట్రయాంగిల్ షేప్లో కూడా ఉంది. ఇదిగోండి, ఇవి ఎట్లా అంటే ఈ ఐటమ్ అన్ని మనము టెలిగ్రామ్లో డీటెయిల్గా మనం పోస్ట్ చేశాము. ఎందుకంటే ఇక్కడ ఈ ప్లాస్టిక్ కవర్లో వీడియోలో క్లియర్గా కనబడుతుందో కనబడదో. సో దాదాపు ఇప్పుడు టెలిగ్రామ్ అనేది చాలామంది యూజ్ చేస్తున్నారు. లేని వాళ్ళు కూడా ప్లే స్టోర్లో టెలిగ్రామ్ అని లైక్ వాట్సాప్ లాగానే ఉంటుంది. ఇప్పుడు ఎట్లా అంటే అంత బిజినెస్. ఇప్పుడు ఇది సంక్రాంతి కాబట్టి ఇప్పుడు సంక్రాంతి ఐటమ్ ఉంది. మా దగ్గర రెగ్యులర్ దొరికే ఐటమ్ కూడా మీకు అంటే బెనిఫిట్ అయ్యే ఐటమ్ చాలా ఉంటాయి అన్నట్టు. కొన్ని ఐటమ్స్ మీరు బయట ఎక్కువ పెట్టి కొంటున్నారు, అలాంటివి ఇక్కడ మన దగ్గర తక్కువ రేటుకి దొరుకుతాయి అన్నట్టు. అలా కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఇంకా మన పాత కస్టమర్లు ఎంతోమంది ఉన్నారు, ఈ వీడియో చూస్తున్నారు, వారికి అంత ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. బట్ కొత్తగా చూసే వాళ్ళకి ఇదంతా ఎక్స్ప్లెనేషన్ అన్నట్టు. సో ఇది వచ్చేసి మనకి ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది, ప్లాస్టిక్ బాక్స్, 150 రూపీస్ నోము. అండ్ ఇందులో మనకి ఇలా జెల్లీ టైప్ కూడా ఉంది. ఇది కూడా మనకి 150 రూపీస్ నోము.
హ్మ్.
చాలా సూపర్గా ఎయిర్ టైట్ లాక్ ఉంటుంది, బాగుంటుంది. 150 రూపీస్ నోము. అండ్ ఇది కూడా చాలా సూపర్ ఐటమ్. ప్రతి ఇయర్ ఇది మనకి ఎప్పుడు షార్టేజ్ అనేది ఉంటుంది. సో ఇది కూడా మనకి 150 రూపీస్ నోము.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి 5 లేయర్ బాక్స్ ఉంటుంది. ఇది పసుపు కుంకుమ ఇట్లా బయట మనము గడపకి పూజ చేసేటప్పుడు ఇట్లా చాలామంది యూజ్ చేస్తారు.
హ్మ్.
ఇది 5 రో ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి 150 రూపీస్ నోము అన్నట్టు. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా డైమండ్ కట్ షేప్లో ఉంటుంది. సైజు కూడా మనకి అప్రాక్స్ ఒక 200 గ్రామ్స్ ఏమైనా చిన్న చిన్న వస్తువులు అనేది వేసుకోవచ్చు. సో ఇది కూడా వచ్చేసి మనకి 150 రూపీస్. మీరు ప్యాకింగ్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది నీట్గా. 150 రూపీస్ నోము. ఇప్పుడు ఇందాక మీరు ట్రయాంగిల్ షేప్లో చూసారు కదా, ఇది ఓవెల్ షేప్లో ఉంటుంది ఐటమ్. ఇది కూడా మనకి 150 రూపీస్, 13 పీసెస్ వస్తాయి. అండ్ ఇందులోనే మనకి రౌండ్ షేప్ కావాలంటే కూడా ఉంది. ఇది వచ్చేసి రౌండ్ షేప్ కూడా ఉంది మన దగ్గర. ఇది కూడా 13 పీసెస్, 150 రూపీస్ ఓన్లీ. అంటే ఇందులో మనకి triangle shape, oval shape and round shape, 3 షేప్లు అనేది అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర కోమ్ కూడా ఉంది. ఈ దువ్వెనలు కూడా మనకి 150 రూపీస్ నోము. క్వాలిటీ కూడా బాగుంటుంది. అంటే ఇచ్చినా కూడా వేరే వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు డైలీ, అలా క్వాలిటీ అనేది బాగుంటుంది. 150 రూపీస్ నోము. అండ్ ఇందులో మనకి పిండి జల్లడి కూడా ఉంది. ఇది కూడా మనకి సైజు కూడా పెద్దగా ఉంటుంది. 150 రూపీస్ నోము. అండ్ ఇందులో మనకి ఇందాక మీరు చిన్న ప్లేట్ చూశారు కదా, ఇది 150కి పెద్ద ప్లేట్ అన్నట్టు, లైక్ స్నాక్ ప్లేట్ అన్నట్టు.
అవును.
ఇది కూడా మనకి 150 రూపీస్కి 13 పీసెస్ వస్తాయి.
హ్మ్. నోము.
అండ్ ఇందులో మనకి బాస్కెట్స్ కూడా ఉన్నాయి. ఈ బాస్కెట్స్ కూడా వచ్చేసి 150 రూపీస్ నోము. ఇందులో స్క్వేర్ షేప్ ఉంది, రౌండ్ షేప్ ఉంది. ఇది వచ్చేసి మనకి చుట్టూ జాలి ఉంటుంది. మీకు జాలి వద్దు, మొత్తం ప్యాక్డ్ కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది. 150 రూపీస్ నోము. ఇదిగోండి, ఇది మొత్తం ప్యాక్ అయి ఉంటుంది అన్నట్టు.
హుహు. ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి పెన్ స్టాండ్ లేదా టూత్ బ్రష్ ఎలాంటివైనా మల్టీపర్పస్గా యూజ్ చేయొచ్చు. ఇది కూడా మనకి 150 రూపీస్ నోము. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా యాపిల్ షేప్లో ఉంటుంది. ఇది కూడా మనకి 150 రూపీస్ నోము. అండ్ ఇందులో ఎయిర్ టైట్ లాక్ కూడా సూపర్ క్వాలిటీ, మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఐటమ్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి 150 రూపీస్ నోము. ఇలా ఎయిర్ టైట్ లాక్ ఉంటుంది. ఇదిగోండి ఇందులో మనకి 3 షేపులు అనేది అవైలబుల్లో ఉన్నాయి.
హుహు.
అంటే టైంకి ఎలా ఎలా ఏ షేప్ దొరుకుతుందో అలా అవైలబిలిటీ అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు చూపించడం మాత్రం మీకు 3 షేపులు అనేది నేను చూపిస్తాను. బట్ టైంకి ఏది ఎలా దొరుకుతుందో అలా మీరు కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. సో కొంచెం ముందు వస్తే మాత్రం మీకు ఏదంటే అది అలా దొరుకుతుంది. టైంకి వస్తే మాత్రం ఏది ఉంటుందో అది తీసుకోవాల్సి వస్తుంది. నా దగ్గరనే కాదు ఎక్కడైనా అదే పరిస్థితి.
హ్మ్.
సో ఇప్పుడు ఇందాక చూపించింది మీకు స్క్వేర్ మోడల్, ఇది వచ్చేసి రౌండ్ మోడల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇందులో మనకి స్క్వేర్ కూడా ఉంది, అది కూడా మనకి 150 రూపీస్ నోము పడుతుంది.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ఫ్లోరల్ ప్రింట్లో ఉంటుంది. ఇది కూడా చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఇది కూడా మనకి 150 రూపీస్ నోము. అండ్ ఇందులో మనకి యాపిల్ షేప్ మోడల్ కూడా ఉంది. ఇది కూడా మనకి ఎప్పుడు రెగ్యులర్గా నడుస్తూ ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి 150 రూపీస్ నోము. ఇలా యాపిల్ మోడల్లో ఉంటుంది అండ్ ట్రాన్స్పరెంట్ ఫ్లోరల్ డిజైన్ అనేది ఉంటుంది. ఇది కూడా 150 రూపీస్ నోము. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్లో స్క్వేర్ షేప్లో ఉంది. ఇది కూడా మనకి 150 రూపీస్ నోము పడుతుంది. ఇప్పుడు ఇందాక మీకు ఫ్లోరల్ ప్రింట్ చూసారు కదా, ఇది వితౌట్ ఫ్లోరల్ ప్రింట్. ఇది కూడా మనకి థ్రెడ్ సిస్టమ్ లాగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 150 రూపీస్ నోము.
హ్మ్.
అండ్ ఇది వచ్చేసి ఆయిల్ డిస్పెన్సర్. ఇది కూడా మనకి 150 రూపీస్ నోము.
హుహు.
ఇది మనం దీంట్లో ఆయిల్ పోసుకొని డిస్పెన్సర్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. 150 రూపీస్ నోము. అండ్ పిల్లలకి పిల్లల నోము కంపాస్ బాక్స్, ఇది కూడా 150 రూపీస్ నోము. ఇందులో రెండు మోడళ్ళు ఉన్నాయి మనకి. ఇది ఒకటి వచ్చేసి స్మైలీ మోడల్, ఇది వచ్చేసి ట్రాన్స్పరెంట్ కార్టూన్స్ వస్తాయి దీంట్లో. ఇది కూడా మనకి 150 రూపీస్ నోము. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇప్పుడు ఇందాక మీరు అచ్చుల్లో 99 చూసారు కదా, ఇది వచ్చేసి మనకి 150 రూపీస్ నోము.
హ్మ్. ఓకే.
ఇది సైజ్ పెద్దగా ఉంటుంది, ఓవెల్ షేప్లో ఉంటుంది. సో ఇందులో మనకి ఒక ప్యాకెట్ ఒకటే డిజైన్ ఉంటుంది.
హుహు.
13 పీసులు అనేది ఇస్తాం, ఎందుకంటే నోము కాబట్టి అందరికీ అలగలగ అవుతుంది కాబట్టి డిజైన్ తోటి మనకి సంబంధం లేదు. So 13 pieces 150 rupees only. And next item వచ్చేసి అచ్చులది. ఇది కూడా మనకి చాలా సూపర్ సేల్ అవుతుంది. 150 రూపీస్కి నోము.
హ్మ్.
ఇది బయట ఒక్కొక్క డబ్బా 20 రూపాయలు అలా అమ్ముతారు.
హ్మ్.
ఐటమ్ వచ్చేసి మనకి పసుపు కుంకుమ ప్యాకెట్లు. ఇది బయట 1 రూపీ ఈచ్ అమ్ముతారు అన్నట్లు. అంటే ఇది మనకి 100 పీస్ ప్యాక్ వస్తుంది. మనము 200 పీస్ 99కి ఇస్తున్నాం అన్నట్టు.
ఆహా! ఓకే.
అంటే 50 పైసా 50 పైసా పడుతుంది అన్నట్టు. బయట తీసుకుంటే 200 అవుతుంది, బట్ మన దగ్గర 99కి 50 పీసెస్ వస్తాయి.
అవును. 100 పీసెస్.
అండ్ ఇది ఆవు పేడ పౌడర్. ఇది లాస్ట్ ఇయర్ మనము లైక్ 10-12 పీసెస్ మనము 99కి ఇచ్చాము. ఇప్పుడు 20 పీసెస్ 150కే ఇచ్చేస్తున్నాం అన్నట్టు.
అవునా? ఓకే.
సో ఇది కూడా ప్రతి ఒక్కరు యూస్ఫుల్ ఐటమ్. మనకి ఎట్లా అంటే ఇప్పుడు ఒక సంక్రాంతి వస్తేనే యూజ్ చేస్తామని అని ఉంటుండే, కానీ ఇప్పుడు చాలామంది రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారు. సో ఇది వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తుంది, 150కి 20 ప్యాకెట్స్ అనేది వస్తుంది అన్నట్టు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కిడ్డీ బ్యాంక్. ఇది కూడా మనకి 150 రూపీస్ నోమ్ పడుతుంది. సో ఇది కూడా మనకి 13 పీసెస్ అనేది వస్తాయి. అండ్ ఇది వచ్చేసి బార్డర్ రంగోలీ. ఇది కూడా మనకి నోము 13 పీసెస్.
ఎన్ని లైన్స్ ఉంది? 5?
ఇది 5 లైన్స్ ఉంటుంది. మనము 3 లైన్, 2 లైన్, 1 లైన్ ఎలాగైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. 5 లైన్స్ అనేది యూజ్ చేయొచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి మనకి 150 రూపీస్ నోము పడుతుంది. అండ్ ఇందాక మీకు రింగులో చిన్న సైజ్ చూపించాను కదా, ఇందులో పెద్ద సైజ్ కూడా ఉంది.
అవును.
ఇది 150 రూపీస్ 13 పీసులు.
హుహుహు.
చిన్నది వచ్చేసి 4 ఇంచ్ సైజ్ ఉంటుంది రౌండ్, అది వచ్చేసి 99. ఇది వచ్చేసి 8 ఇంచ్ ఉంటుంది, 150 రూపీస్ నోము.
హ్మ్. డిజైన్స్ అన్నీ వేరు వేరే.
డిజైన్స్ అన్ని ఇందులో మిక్స్ ఉంటాయి, ర్యాండమ్ డిజైన్స్. అండ్ ఇంకా మీకు 150లో దాదాపు కవర్ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి బాల్ సెట్. ఇందులో white colour and multi colour రెండు అవైలబుల్ ఉన్నాయి. సో ఇది కూడా వచ్చేసి మనకి 150 రూపీస్ నోము. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ఫ్లవర్ పాట్. ఇది కూడా మనకి 13 పీసెస్. మీరు సైజ్ కూడా చూడొచ్చు, మంచిగా పెద్దగా ఉంటుంది. ఇది అప్రాక్స్ మనకి ఒక 5 to 6 inches అనేది ఈజీగా ఉంది. సో ఇది కూడా వచ్చేసి మనకి 150 రూపీస్ నోము. అండ్ ఇందులో మనకి స్క్వేర్ అంటే స్క్వేర్ ఉంది, రౌండ్ అంటే రౌండ్ ఉంది, అండ్ ఈ షేప్ హెక్టాగాన్ అంటే హెక్సాగాన్ కూడా ఉంది. సో ఇందులో మనకి 3 షేప్లు అనేది అవైలబుల్ ఉంది. ఇది కూడా 150 రూపీస్ నోము పడుతుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇప్పుడు 200 రేంజ్ కాడికి వెళ్దాము. ఈ 200 రూపీస్ రేంజ్ కూడా మీకు దాదాపు ఎట్లాంటి ఐటమ్స్ మంచి మంచి ఐటమ్సే ఉన్నాయి 200లో కూడా. ఇది చూడొచ్చు మీరు, ఇది విస్కర్. ఇది ఇక్కడ మీరు క్వాలిటీ చూడొచ్చు, ఇక్కడ ఎంత మంచిగా ఫినిషింగ్లో ఉందో. ఇది వచ్చేసి మనకి 200 రూపీస్ నోము పడుతుంది. అండ్ ఇందాక పసుపు ఇది కుంకుమ బర్ని స్టీల్లో చూపించాను, 150 చిన్న సైజు. ఇది పెద్ద సైజు వచ్చేసి మనకి 200 రూపీస్ నోము. అండ్ టీ కప్ చూశారు కదా, ఇది టీ కప్కి వాటర్ గ్లాస్కి మధ్యలో సైజ్ ఉంటుంది. అప్రాక్స్ 200 ml వరకు పడుతుంది. మనకి ఇలా లేజర్ ప్రింట్ అనేది వస్తుంది. సో ఇది కూడా వచ్చేసి మనకి 200 రూపీస్ నోము పడుతుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది మినియేచర్ ట్రేస్, చిన్న చిన్న ట్రేస్, చాలా బుజ్జి బుజ్జిగా మంచిగా ఉంటాయి. ఇందులో మనకి దాదాపు ఒక 6 to 7 varieties అనేది అవైలబుల్ ఉంది. 1, 2, 3, 4, 5, 6 షేపులు ఉన్నాయి దీంట్లో మనకి. సో ఇది కూడా వచ్చేసి మీకు మార్కెట్లో ఇది దాదాపు ఇలాంటి ఐటమ్ అనేది దొరకదు.
హ్మ్.
ఇది ఎట్లా అంటే ఇది 13 పీసెస్ వస్తాయి, 150 రూపీస్ ఓన్లీ. సో ఇది కూడా చాలా సూపర్ ఐటమ్, ఇది మార్కెట్లో దొరకని ఐటమ్. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కుంకుమ బర్ని. ఇది కూడా మనకి 200 రూపీస్ 13 పీసెస్ ఉంటాయి.
హ్మ్.
ఇది ఫైబర్ క్వాలిటీ, ఇది మనకి కలర్ అనేది పోదు. అండ్ ఇందులో మనకి కుంకుమ బర్నీస్ కూడా లాస్ట్ ఇయర్ ఎండ్ మూమెంట్తో వచ్చిండే మనకి. సో చాలా మంది వ్యూవర్స్ చూడలే ఈ ఐటమ్. సో ఈసారి ముందుగానే తెప్పించాము. ఇది వచ్చేసి మనకి కలశం షేప్లో వస్తుంది కుంకుమ బర్ని. ఇది కూడా వచ్చేసి మనకి 200 రూపీస్ నోమ్ పడుతుంది.
హ్మ్.
ఇందులో కలశం, pan model and kite model 3 models available ఉంది.
హుహు.
సో ఇవన్నీ 13 13 పీస్ ప్యాక్ చేసి ఉన్నది. మీరు జస్ట్ తీసుకోవాలి, బిల్ వేయించుకోవాలి, అంతే సింపుల్ ప్రాసెస్. సో ఇది వచ్చేసి మనకి 200 సెక్షన్. ఇంకా 200 సెక్షన్ ఇంకా మనకి ఇలా ఇప్పుడు మీకు 150 రూపీస్ గిన్నెలు చూశారు కదా, అందులోనే ఇంకా మంచి క్వాలిటీ ఇదిగోండి. ఇంకా బరువు కూడా చూడొచ్చు మీరు. ఎట్లా అంటే మీరు ఇక్కడ లైవ్కి వచ్చాక చూస్తే మాత్రం 150కి 200కి 50 రూపీసే డిఫరెంట్, కానీ అది వదిలిపెట్టేస్తారు అన్నట్టు, ఇదే తీసుకుంటారు అన్నట్టు. అది చూడడానికి పెద్దగా ఉంటుంది, బట్ ఇది చిన్నగా ఉన్నా కూడా వెయిట్ అనేది మంచిగా ఉంటుంది. సో ఇందులో మనకి ఒక 2-3 షేప్స్ అనేది అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసి మనకి 200 రూపీస్ నోము పడుతుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది పీటా అండ్ చపాతీ కర్ర. సో ఇది కూడా వచ్చేసి మనకి 13 పీసెస్ వస్తాయి. ఇది వచ్చేసి 250 రూపీస్ పడుతుంది మనకి నోము. సో ఇప్పుడు మీకు 200ది దాదాపు కవర్ చేసేసాను. ఇప్పుడు 250, 300, 350 అలా ఎక్కువ రేంజ్ అనేది చూపిస్తాను. సో ఫస్ట్ 250 ఐటమ్ అనేది ఇది, అండ్ నెక్స్ట్ 250 ఐటమ్ అనేది మీకు కూడా అది కూడా చూపిస్తాను. సో ఇటువైపు వస్తే మీకు మనకి ఎక్కువ రేటు అనేది దొరుకుతాయి. సో ఈ మోడల్ వచ్చేసి ఇప్పుడు మీరు ఇందాక చూసారు కదా, ఇది కూడా కైటే అది కూడా సేమ్ కదా అన్న, దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే దీని మధ్యలో మనకి మీనాకారి వర్క్ అనేది వస్తుంది. అదేమో సింపుల్గా ఉంటుంది, దీంట్లో మనకి మధ్యలో మీనాకారి కుంకుమ బర్ని వస్తుంది. సేమ్ డిజైన్స్ ఉంటాయి, మూడు డిజైన్లు, పాన్ మోడల్ అండ్ కైట్ కలశం model, same model but 250 rupees, అంటే 50 రూపీస్ పెరుగుతుంది అన్నట్టు.
హ్మ్. ఓకే.
అండ్ ఇందులోనే మనకి ఇంకొంచెం బిగ్ సైజ్ అంటే కూడా అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసి 350 రూపీస్ నోము.
హ్మ్.
ఈ సైజ్ అనేది పెద్దగా ఉంటుంది, 350 రూపీస్ నోము. అండ్ ఇందులో మనకి ఇందులో ఇంకొంచెం దానికి దీనికి మధ్యలో కావాలంటే కూడా ఉంది. ఇది వచ్చేసి 300 రూపీస్ నోము. So మీకు ఈ రేట్ డిఫరెన్స్తో పాటు ఐటమ్ సైజు కూడా డిఫరెన్స్ అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది.
okay.
వీడియోలో ఒకలాగానే అనిపిస్తుంది, ఇటు వచ్చి చూస్తే మాత్రం మీకు డిఫరెన్స్ అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు ఇందాక 200 రూపీస్లో చూశారు కదా గోల్డ్ కలర్, ఇది వచ్చేసి మనకి 250లో నోము. ఇందులో మనకి ఇదిగోండి ఇది 200 రూపీస్ నోము, ఇలా సింపుల్గా ఉంటుంది.
హ్మ్.
అదే మనం 250 రూపీస్ ఒక 50 రూపాయలు పెరిగితే మీకు ఇదిగోండి ఇలా కలర్ఫుల్గా ఉంటుంది అన్నట్టు.
హుహు.
ఇందులో మనకి yellow colour and maroon colour రెండు కలర్లు అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి 250 రూపీస్ నోము.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇందులో ఇంకొంచెం పెద్ద సైజ్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి 300 రూపీస్ నోము.
హుహు.
అండ్ ఇందులోనే మనకి మీనాకారి కావాలంటే 350 రూపీస్ నోము.
హుహు.
ఇందులో కూడా మనకి రెండు కలర్లు అవైలబుల్ ఉంది. ఇదిగోండి.
హుహు.
సో ఇట్లా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇప్పుడు ఇది కూడా వచ్చేసి మనకి 200 రూపీస్ నోము, చిన్న చిన్న పీటలు.
హుహు.
ఇందులో మీనాకరీ వర్క్ కావాలంటే 250 రూపీస్ నోము.
హుహు.
ఎక్దమ్ క్వాలిటీ కూడా చూడొచ్చు, సూపర్గా ఉంటుంది. మనకి కింద స్టాండ్ కూడా ఉంటుంది. అండ్ కడప నోము కూడా ఉంది మన దగ్గర. ఇది వచ్చేసి 250 రూపీస్ కడప నోము. అండ్ ఇందులో కలర్ కావాలంటే 300 రూపీస్ నోము.
హుహు.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చిన్న చిన్న మాణిక్యాలు. ఇందులో మనకి 108 పీసెస్ యాక్చువల్లీ రిక్వైర్మెంట్, బట్ ఇది వచ్చేసి 10 డజన్. 10 డజన్ అంటే 120 పీసులు ఉంటాయి, 250 రూపీస్ ఓన్లీ. సో ఇది బేగం బజార్లో నేను వేరే వాళ్ళది ఒక వీడియో చూశాను, 30 రూపీస్ డజన్ అమ్ముతున్నారు.
ఆహా!
అంటే 10 డజన్లకి 300 అవుతుంది. అది కరెంట్ ప్రైస్. మళ్ళీ టైంకి వాళ్ళు ఇంకా పెంచుతూనే ఉంటారు. సో నేను వాళ్ళతో కంపేర్ చేయట్లేదు, అంటే మీకు కూడా డిఫరెన్స్ తెలియాలని కాబట్టి నేను మీకు కంపేర్ చేసి చూపిస్తున్నాను. సో ఇది మన దగ్గర మాత్రం 250కి 10 డజన్స్ అన్నట్టు, అంటే 25 రూపీస్ డజన్ లాగా పడుతుంది.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది డిష్ స్టాండ్. ఇది కూడా మనకి 150 రూపీస్ నోము.
హుహు.
అండ్ ఇందులో మనకి ఇంకా లైక్ ఇట్లా చెంబులు, అండ్ ఇంకా ఇప్పుడు ఇంకా కొంచెం హెవీ క్వాలిటీలో ఇప్పుడు 150 నోము చూశారు కదా, ఇందులోనిది 250 అన్నట్టు.
హుహు.
అంటే మీరు పిండి తీరే రొట్టె, ఇప్పుడు మనం ఎంతెంత పిండి పెడతామో అంతంత రొట్టె అన్నట్టు, ఇది కూడా మనం ఎట్లా ఎలా పైసలు పెడతా ఉంటామో అలా క్వాలిటీ అనేది పెరుగుతూ ఉంటుంది.
అవును.
సో ఇందులోనే మనకి పెద్ద సైజ్ కావాలంటే కూడా ఉంది.
హ్మ్.
ఇది వచ్చేసి 300 రూపీస్ నోము.
హుహు.
ఇది సైజ్ అనేది కూడా మీకు ఇక్కడ చూడొచ్చు డిఫరెన్స్. ఇదిగోండి, చాలా డెప్త్ ఫరక్ ఉంటుంది అండ్ సైజ్ కూడా ఫరక్ ఉంటుంది.
హ్మ్.
సో 50 రూపీస్ డిఫరెన్స్ దానికి దీనికి. ఇందులో కూడా ఒక 2-3 రకాలు ఉన్నాయి, దీంట్లో కూడా 2-3 రకాలు ఉన్నాయి.
హ్మ్.
ఇందులో మనకి ప్లేట్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా వచ్చేసి మనకి 300 రూపీస్ నోము.
హుహు.
అరే ఇది చిన్నగా ఉంది 300, ఇది పెద్దగా ఉంది 300 అంటే ఈ 300 అనేది క్వాలిటీ హెవీ అయిపోతుంది. ఇది చూడడానికి పెద్దగా ఉన్నా కొంచెం థిక్నెస్ అనేది తక్కువ అవుతుంది అన్నట్టు. మనకి ఇక్కడ మధ్యలో లెదర్ ప్రింట్ కూడా వస్తుంది.
హ్మ్.
సో ఇది వచ్చేసి మనకి 300 రూపీస్ నోము.
హ్మ్.
సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చిన్న చిన్న చెంబులు కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసి 350 రూపీస్ నోము.
హ్మ్.
ఇందులో 13 పీసెస్ ఉన్నాయి, మనకి 350 రూపీసే పడుతుంది.
హ్మ్.
అండ్ ఇందులో ఇంకొంచెం డిష్ టైప్లో కావాలంటే కూడా పెద్ద సైజులో ఉంది, ఇది కూడా 350 రూపీస్ నోము.
హుహు.
అండ్ ఇందులో మనకి ఐస్ క్రీమ్ బాల్ కూడా ఉంది, అంటే ఇది మనం మల్టీపర్పస్ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 350 రూపీస్ నోము.
అవును. ఓకే.
సో ఇలా చూస్తుంటే ఇంకా వీడియో అనేది పెద్దగా అవుతుంటుంది. సో ఇంకా చాలా రకాలు కూడా వస్తూ ఉంటాయి. సో మీరు ఇంకొక ఐటమ్ చూపించడం మర్చిపోయాను, ఇది బసవ కుండలు. ఇది కూడా మార్కెట్లో 200 250 రూపీస్ అమ్ముతున్నారు, బట్ మన దగ్గర మాత్రం ఓన్లీ 150 రూపీస్, 100 pieces only. So price అనేది మీకు బేఫికర్గా తీసుకెళ్ళండి. ఇది ఇవాల్టి రేటు అని చెప్పట్లేదు, మీరు నా దగ్గర స్టాక్ ఉన్నంత వరకు 150 రూపీస్ లాగానే సేల్ చేస్తా అన్నట్టు అదే రేట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏదైతే రేట్ చెప్పామో అదే రేట్ ఎండింగ్ వరకు ఉంటుంది. సో మీ ప్రతి ఒక్క ఆర్యవైశ్యాస్కి కానీ ఇంకా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరైతే నోముకుంటారో వాళ్ళందరికీ వీడియో అనేది షేర్ చేయండి. మీ గ్రూప్లలో మీ చాలా వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, ఎందుకంటే ఇలా మీరు సెండ్ చేస్తే వాళ్ళు కూడా కొంచెం అమౌంట్ అనేది పొదుపు చేసుకుంటారు. సో అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.
Thank you.